ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. ఈరోజైతే మనం ఏడో రోజుకి చేరుకున్నాం కదండి. ఈరోజైతే మనకి శుక్రవారం కాబట్టి నేనైతే అమ్మవారికి అయితే గాజుల మాలతో అయితే అలంకరించాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏంటంటే అది గాజుల మాల వేసాను ఫ్రెండ్స్. మనకు ఫ్రైడే అంటే సెంటిమెంట్ కదా ఆడవారు అందరికని, అందుకే నేనైతే గాజుల మాల అయితే వేసాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకొకటి మీకు కనిపిస్తుంది చూసారు కదా, అలాగే నారికేల దీపం కూడా పెట్టాను చూసారు కదా. అది ఎలా పెట్టాలో ఏంటో అనేది నేను వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్, ఎక్కడైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి, షేర్ చేయండి. దానివల్ల ఏంటంటే మిగతా వారందరూ కూడా ఈ దీపం విశిష్టత ఏంటా అని చెప్పి అర్థమవ్వాలంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏంటంటే మనకు శుక్రవారంతో కూడిన నవరాత్రులు కాబట్టి నేనైతే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన గాజులు అంటే మనకు ఇష్టం కాబట్టి, అమ్మవారికి కూడా ఇష్టం కాబట్టి శుక్రవారం అని చెప్పేసి నేనైతే గాజుల మాల అయితే వేశాను ఫ్రెండ్స్. ఆ తర్వాత నారికేళ్ళ దీపం ఎందుకు పెట్టానండి అంటే మనకు శీఘ్రమే అమ్మవారు మనం అనుకున్న కోరికలు కటాక్షింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నారికేల దీపం అయితే పెట్టాను ఫ్రెండ్స్. అందరూ ఒకటి కానీ రెండు కానీ పెట్టుకో, రెండైనా కూడా పెట్టుకోవచ్చు. ఏంటంటే ఇందులో మూడు వత్తులు ఒక్కొక్కటిగా పెట్టుకోవచ్చు, లేకపోతే మూడు వత్తులు ఒకటే ఒకటేసారి అన్ని ఒక కలిపి ఒకేసారి కూడా ఒక ఒకలాగా పెట్టి నేనైతే మూడు వత్తులు కలిపి ఒకలాగా పెట్టుకున్నాను. చూసారు కదా, మూడు వత్తులు కలిపి ఒక దీపం అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. దానికి ఏంటంటే మనం ఎలా పెట్టుకోవాలనేది కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్. ఏంటంటే ఫస్ట్ మనం అమ్మవారికి అయితే ఇలా అలంకరించుకోవాలి. పుష్పాలతోని మనం ఏదైతే ఏదైతే మాల వేసుకుందాం అనుకున్నామో ఆ వాళ్ళతో మా మాలతోనైతే ఇలా అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి యథావిధిగా మనం అభిషేకము, అష్టోత్తరము, సహస్రనామాలు, అష్టకము ఇవన్నీ చెప్పి అభిషేకం అన్ని చేసుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు ముట్టించుకున్న తర్వాత అప్పుడు మనమైతే నారికేల దీపం కూడా అప్పుడే ముట్టించుకోవాలి ఫ్రెండ్స్. ఏంటంటే ఫస్ట్ మనం కొన్ని బియ్యం అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్ మన పీఠం పైన. ఆ తర్వాత రెండు తమలపాకులు వేసుకొని దానిపైన అయితే రేపు రెండు కొంచెం పసుపు కుంకుమ అయితే వేసుకొని మంచిగా పుష్పాలతో అలంకరించుకొని తర్వాత నారికేల దీపం అనేది ఒక కొబ్బరికాయ తీసుకొని దానిలో నేనైతే నువ్వుల నూనె కానీ ఆవు నూనె ఆవు నూనె నెయ్యి నూనె కానీ వేసుకొని ఆ తర్వాత చెప్ ఇంతకుముందు చెప్పినట్టు మూడు వత్తులు కలిపి ఒకటైనా పెట్టుకోవచ్చు, లేకపోతే మూడు వత్తులైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అలా అయితే నేను బొట్లు అయితే పెట్టుకున్నాను, పసుపు కుంకుమ అయితే బొట్లు పెట్టుకు పెట్టుకొని ఆ తర్వాత మనమైతే ఏవైతే కోరికలు ఉన్నాయో అవైతే సంకల్పం చెప్పుకుంటూ అయితే ఈ దీపాన్ని అయితే ముట్టించుకోవాలి ఫ్రెండ్స్. ఏంటంటే దీనివల్ల మనకైతే అధిక లాభాలు అయితే చాలా ఉంటాయి. ఎందుకంటే మనము మనకైతే అమ్మవారు అయితే పర్టికులర్గా మనం కోరుకోవాల్సింది ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఆల్రెడీ అమ్మవారికి మనం మనసులో ఉన్న కోరిక అయితే అర్థమైపోతుంది కాబట్టి మనం ఖచ్చితంగా కోరుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఏ కోరిక అయితే మనకు ఉందో అదే మనకు అమ్మవారు శీఘ్రమే కటాక్షిస్తుంది. అందుకే ఈ నారికేల దీపం అనేది పెడతారు ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోండి. Thank you for watching my video. Bye.